రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తే ఐదు వందల శాతం సుంకాలు విధిస్తామన్న అమెరికా ప్రకటనపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా ప్రతిపాదిత బిల్లు వాస్తవ రూపం దాలిస్తే ఎదురయ్యే ఇబ్బందులపై తమకు అవగాహన ఉందని, ఇప్పటికే తమ ఆందోళనలను సెనేటర్ లిండ్సే గ్రాహంతో పంచుకున్నట్లు విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ వెల్లడించారు. యూఎస్ కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలు భారత ప్రయోజనాలపై ప్రభావం చూపనుండటంతో వాటిని జాగ్రత్తగా గమనిస్తున్నట్లు చెప్పారు.
రష్యాతో వ్యాపారం చేస్తే అమెరికా దిగుమతి చేసుకునే భారత్, చైనా వస్తువులపై ఐదు వందల శాతం సుంకం విధిస్తామని యుఎస్ సెనేటర్ లిండ్సే గ్రాహం వ్యాఖ్యలపై భారత్ స్పందించింది. దీనిపై తమ ఆందోళనను అమెరికాకు తెలియజేసినట్లు విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ వెల్లడించారు. క్వాడ్ సమావేశంలో పాల్గొనడానికి నాలుగు రోజుల పర్యటన నిమిత్తం వాషింగ్టన్కు వెళ్లిన జైశంకర్ మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే తమ ఆందోళనలను సెనేటర్ లిండ్సేతో పంచుకున్నట్లు చెప్పారు. యుఎస్ కాంగ్రెస్లో జరుగుతోన్న పరిణామాలు భారత ప్రయోజనాలపై ప్రభావం చూపనుండటంతో వాటిని జాగ్రత్తగా గమనిస్తున్నట్లు వెల్లడించారు. లిండ్సే ప్రతిపాదించిన బిల్లు వాస్తవ రూపం దాలిస్తే ఎదురయ్యే ఇబ్బందులపై తమకు అవగాహన ఉందన్నారు. భారత దౌత్య కార్యాలయ సిబ్బంది, ఇతర అధికారులు లిండ్సేతో టచ్లో ఉన్నట్లు చెప్పారు. భారత ఆందోళనలు, ఇంధన భద్రతా ప్రయోజనాలను ఆయనకు తెలియజేశామన్నారు. అవసరమైతే ఆ సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోవాలని కేంద్ర మంత్రి అన్నారు.
Uh, regarding uh, Senator Lindsey Graham's bill, uh, well, obviously, you know, uh, we uh, any any uh, development, but you know, which is uh, happening in the U S Congress is of interest to us if it impacts our uh, interest or could impact our interest. Uh, so we have been uh, in touch with uh, Senator Graham. Uh, the embassy, the ambassador has been in touch. I think our concerns and our interests on energy security have been made uh, conversant to him.
రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తే భారత్ చైనాపై ఐదు వందల శాతం సుంకాలు విధిస్తామని రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం ఓ వార్తా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతుతో యుఎస్ సెనేట్లో దీనిపై బిల్లు తెస్తామని చెప్పారు. ఆగస్టులో బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలిపారు. ఈ బిల్లుపై ట్రంప్ కూడా ఓకే చెప్పారని వెల్లడించారు. రష్యాను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేసే యుఎస్ ప్రయత్నాల్లో ఇది ఒకటిగా తెలుస్తోంది. ఉక్రెయిన్తో చర్చలకు రష్యాను ఒప్పించేందుకు ఓ ఆయుధం వలె ఈ బిల్లును వాడాలని ట్రంప్ కార్యవర్గం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదన అమల్లోకొస్తే రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తోన్న భారత్, చైనాపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇది మన ఔషధాలు, వస్త్రాలు వంటి ఎగుమతులపై ప్రభావం చూపుతుంది. అటు ఉక్రెయిన్కు మద్దతిచ్చే దేశాల కోసం లిండ్సే మరో ఒప్పందాన్ని ప్రతిపాదించనున్నట్లు తెలుస్తోంది.